ఏపీకి మళ్లీ వర్ష సూచన. ఋతుపవనాలు రాష్ట్రంలో ప్రవేశించినా కూడా వర్షాల పరిమాణం గణనీయంగా తక్కువగానే కొనసాగుతోంది. దాదాపు నెలన్నర కాలంగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. భానుడి భగభగలతో మండువేసవిని తలపించే వాతావరణం ప్రజలను ఇబ్బందుల్లోకి నెట్టింది. అయితే వచ్చే రోజులలో వర్షాల పునరాగమనం జరిగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. వారి ప్రకారం ఈ వారం గురువారం నుంచి రాష్ట్రంలో వర్షాలు క్రమంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కోస్తాంధ్ర ప్రాంతాలతో పాటు రాయలసీమలోనూ వర్షాల తీవ్రత పెరిగే అవకాశముందని తెలిపారు. ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని అంచనా. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అంతేకాకుండా తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, సముద్రంలో వేటకు వెళ్లే మత్స్యకారులు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరించింది.